శనియోదం న్యా మంగళవాసరే రాత్రి హరికీ కూడా మన అనుకోండి నీమి గోదాం చెప్పుకోండి నీమి పేరు చెప్పుకోండి మిమాణారు ధారి గారు భక్త జనాసం పా

ఈ రోజు శని త్రయోదశి ఎంతో విశేషమైన రోజు సంవత్సరానికి ఒక్కోసారి మూడు సార్లు వస్తుంది ఒక్కోసారి మూడు సార్లు వస్తుంది అందులో ఈ శనివారం రోజు అమావాసిన కాబట్టి మన గ్రహ వారా కూడా

అని వారు సహాయ సహకారం అందరూ సహాయ సహకారంతో ఈ యొక్క వారికి మీకు అందరూ కూడా ఆ వెళ్ళి ఆశిస్తున్నాను జై శ్రీరామ్ నమ్మ వెంకటేశ్వర